కేఏ పాల్ గారు ఈ ఎలక్షన్లో ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తారు అనే విషయం మీద క్లారిటీ లేదు, కానీ ఆయన పార్టీ గుర్తు మారిపోయిందండి. గతంలో హెలికాప్టర్ గుర్తు ఉండేది, కానీ ఈ ఎలక్షన్లో ఆయనకి కుండ గుర్తును కేటాయించినట్లుగా ఆయనే స్వయంగా మీడియా ముందు వెల్లడించారు. ప్రజాశాంతి పార్టీకి ఎన్నికల కమిషనర్ కొత్త గుర్తు కేటాయించారని, ఇన్నాళ్ళు ఆ పార్టీకి హెలికాప్టర్ గుర్తు ఉండేదని, కానీ రాబోయే రోజుల్లో ప్రజాశాంతి పార్టీకి హెలికాప్టర్ గుర్తును కాకుండా మట్టి కుండ గుర్తును కేటాయించిందని ఈ విషయాన్ని ఆ పార్టీ అధ్యక్షుడు కేఏ పాలే స్వయంగా వెల్లడించారండి. కేఏ పాల్ గారు స్వయంగా ఒక కుండను తయారు చేసుకుని మరీ ప్రెస్ మీట్ కు వచ్చి తన గుర్తును చూపించారు. ప్రతి ఒక్కరూ ఈ కుండ గుర్తుకు తమ మనసులో నింపుకొని జీవితాలను మార్చుకోవాలని అన్నారు. శాంతి పాలన రావాలంటే కుండ పాలన రావాలని తెలిపారు. ఫ్యాన్ కు ఉరివేసుకుని చాలా మంది చచ్చిపోయారని, గ్లాసులు పగిలిపోయి చాలా మంది హాని జరిగిందని, సైకిల్ యాక్సిడెంట్లు అయ్యి వందల వేల మంది చనిపోయారని, అదే కుండ తన మంచినీటితో కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చిందంటూ రాజకీయ ప్రత్యర్థులపై సెటైర్లు వేస్తూ మీడియా ముందు మాట్లాడారండి. తాను అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో అందరికీ ఉచిత వైద్యం, విద్య అందిస్తామని, నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని ఆయన మీడియా ముందు చెప్పారు. కానీ ఆయన ఈ మీడియా సమావేశం కామెడీగా కాకుండా సీరియస్ గా కొనసాగింది. మొత్తానికైతే కేఏ పాల్ పార్టీ అంటే హెలికాప్టర్ అనేది అందరికీ గుర్తుంటుంది, కానీ కుండ పార్టీ మళ్ళీ ప్రజల్లే ఎంతమందిలోకి తీసుకెళ్తాడో, ఆయన ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తారనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మన కేఏ పాల్ గారి కుండ గుర్తు మీద తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.